హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పండు విహారీ వేసుకునే డ్రెస్, ఎంగేజ్మెంట్ డ్రెస్ చూపిస్తాడనమాట సహస్రకి. ఇక అప్పుడు సహస్ర లేచి కోపంగా, వాట్, ఏంటి ఇలాంటి డ్రెస్ బావ ఎంగేజ్మెంట్కి వేసుకుంటాడా? చిచి, ఈ కాలంలో ఇలాంటి డ్రెస్ ఎవరైనా వేసుకుంటారా అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది బేబీ అని చెప్పి వాళ్ళ అమ్మ పద్మాక్షి అడుగుతూ ఉంటే, చూడమ్మా బావ ఈ డ్రెస్ వేసుకుంటాడంట అనగానే, చిచి ఏం బాగుంది, ఈ కాలంలో ఎవరైనా ఇలాంటి డ్రెస్ వేసుకుంటారా? అయినా నా అల్లుడి కోసం నేను స్పెషల్గా డ్రెస్ తీసి పెట్టాను, అదే వేసుకుంటాడు అని చెప్పి ఇక డ్రెస్ని అలా విసిరి కొడుతూ ఉంటే ఇక పండు పట్టుకుంటాడు. ఆ తర్వాత యమున రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటుందన్నమాట సహస్రని, అమ్మా సహస్ర నువ్వే నా మాట వినమ్మా, ప్లీజ్ బావని ఈ డ్రెస్ వేసుకొనివ్వు అని చెప్పి అనగానే ఇక అప్పుడు సహస్ర అంటుంది, ఇలాంటి పిచ్చి పిచ్చి డ్రెస్సులు వద్దు అని చెప్తే వినరా మీరు? ఒకసారి చెప్తే అర్థం కాదా? మొండితనం మీదేనా? మీ మూర్ఖత్వం మీదేనా? ఏంది మీరు పట్టించుకోరా అని చెప్పి సహస్ర కోపంతోని ఇక ఆ డ్రెస్ ఉన్న ప్లేట్ని విసిరి కొడుతుందనమాట. డ్రెస్ కింద పడిపోతుంది. ఇక ఆ డ్రెస్ పడిపోయేసరికి చాలా బాధపడిపోతుంది యమున. ఇదంతా కిచెన్ నుంచి చూస్తూనే ఉంటుందన్నమాట కనకం. ఇక యమున కింద పడిన డ్రెస్ తీసుకొని ఇక సహస్రతో ఇలా అంటుంది, పెద్దలతో ఎలా మాట్లాడాలి, ఎలా గౌరవించాలనేది నేర్చుకో అని చెప్పి సహస్రతో కోపంగా చెప్తుంది యమున. సహస్ర అంటుంది, ఇక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలి అనేది మీరు నాకు నేర్పిస్తారా, నాన్ సెన్స్ అని చెప్పి అంటుంది సహస్ర కోపంగా. అప్పుడు యమున మాట్లాడకు అని చెప్పి కోపంగా వేలు పెట్టి మరీ చూపిస్తూ ఉంటుంది. ఇక యమున అంత కోపంగా మాట్లాడేసరికి అందరూ షాక్ అవుతారు. ఇప్పుడున్న పద్మాక్షి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది యమునని.